Dear friends and my dear students, welcome. ఒక శుభవార్తతో మీ ముందుకు వచ్చాను. అమ్మఒడికి సంబంధించి ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు అమ్మఒడి వర్తింపచేస్తూ అప్డేషన్ అనేది వచ్చింది. అయితే ఈ అమ్మఒడికి మీరు సెలెక్ట్ అయ్యారా లేదా, ఒకవేళ సెలెక్ట్ అవ్వకపోతే ఏం చేయాలి, ఎలిజిబుల్ లిస్ట్లో లేకపోతే ఏం చేయాలి, ఇతిహళ్ళలో ఉన్నప్పుడు ఏం చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ముందుగా ఇది అమ్మఒడికి సంబంధించి ఇంటర్ ఫస్టియర్ ఎంతవరకు ఎందుకు ఆగాయంటే మీకు తెలుసు, అడ్మిషన్ జరగలేదు, ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే పెట్టారు. కాబట్టి ఆయా కాలేజీల్లో చేరకుండా ఇంకా ఉన్నారు. కాబట్టి వారికి అమ్మఒడి పథకాన్ని వర్తింప చేయడానికి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మీరు గత సంవత్సరం ఎక్కడైతే అమ్మఒడి తీసుకున్నారో అదే పాఠశాలకు సంబంధించి మీ యొక్క లిస్టులు పెట్టడం జరిగింది. కాబట్టి మీరు మీరు మీకు అమ్మఒడి వర్తిస్తుందా లేదా అన్నది ఆయా పాఠశాలల్లోనే మీకు తెలుస్తాయి. దానికి సంబంధించి లాగిన్ ఇవ్వడం జరిగింది జగనన్న అమ్మఒడికి సంబంధించి. దాంట్లో ఏం చేయాలని తర్వాత చెప్తాను. ముందుగా హెచ్ఎం గారి లాగిన్లో మనకి మూడు రకాల లిస్టులు ఇవ్వడం జరిగింది. మీ అంటే మీరు చదువుకున్న పాఠశాలకు సంబంధించి ఇంటర్ ఫస్టియర్ ఎలిజిబుల్ అంటే అర్హత పొందిన లిస్ట్ ఒకటి ఇచ్చారు. అది డౌన్లోడ్ చేసుకుని మీకు డిస్ప్లే చేస్తారు స్కూల్లో, అక్కడికి వెళ్ళి చూసుకోండి. అలాగే సెకండ్ ఫస్టియర్ ఇన్ఎలిజిబుల్ అంటే అర్హత కానివారు ఎవరైతే ఎలిజిబిలిటీ లేదో వారి లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే హిత్తిహెల్డ్ అంటే కొన్ని రకమైన కారణాల వల్ల హిత్తిహెల్డ్లో ఉండే విద్యార్థులు కూడా ఉన్నారు వారికి. మరి ఈ దీనికి సంబంధించి మీరు చేయవలసిన పని ఏంటి? ఫస్ట్ మీకు దగ్గరలో పాఠశాలకు వెళ్ళి ఆ పాఠశాలకు సంబంధించి లిస్టులో మీ పేరు ఉందా లేదా చూసుకోండి మొదటిది. ఒకవేళ ఎని ఎలిజిబుల్ మీకు ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఉన్నప్పుడు, అర్హత లేకుండా ఉన్నప్పుడు దానికి సంబంధించి ఒక కాగితం ఉంటుంది, దాన్ని పూర్తి చేసి సచివాలయం సమర్పిస్తే అది డేటా కూడా మీకు పూర్తి చేసి పెడతారు. అలా విత్హెల్డ్ ఉంటే ఏవైనా కొన్ని రకాల సమస్యలు ఉంటే హెచ్ఎం లాగిన్లోనే అవుతాయి. కాబట్టి ఆ వివరాలు తెలుసుకుని మీరు మీరు అమ్మఒడిని పొందాలని కోరుతున్నాను. మరి ముందుగా ఎలిజిబుల్ లిస్ట్ మీకు ఆన్లైన్లో ఎలా చూసుకోవాలనేది ఒక లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు వెళ్ళి మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇంటరు మొదటి సంవత్సరం చదివే విద్యార్థులందరూ కూడా ఏం చేయాలంటే, ముందుగా అంటే మీరు తెలుసుకో మీ యొక్క పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి Jagananna Ammavodi dot A P dot G O V dot in అనే వెబ్సైట్కి వెళ్ళి క్లిక్ చేయడం ద్వారా ఇలా ఆప్షన్లు వస్తాయి. ఇది guidelines, click here AMMAVODI login అంటే ఇది ఎంఈ వారికి హెచ్ఎం వారికి సంబంధించింది. ఇక ఇక్కడ మనం search child details for AMMAVODI twenty twenty one ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఆ జిల్లాల పేర్లు వస్తాయి. అంటే త్వరగా వెబ్సైట్ ఓపెన్ అవ్వడం కోసం ఇది ఎలా విభజించడం జరిగింది. ఇక్కడ ఉదాహరణకి మీ జిల్లా ఇదైతే ఈ నాలుగు జిల్లాల్లో ఒక జిల్లా అయితే వెంటనే దీని ముందుండేది క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా ఇక్కడ ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడ student studying school district district select చేస్తారు. ఉదాహరణకి ఈస్ట్ గోదావరికి సంబంధించి. అలాగే టైప్ టైప్ అంటే మీకు ఇక్కడ ఎలాగంటే child Aadhaar, mother Aadhaar, child I D. ఒకవేళ చైల్డ్ ఐడి మర్చిపోయినా పర్వాలేదు, మీ దగ్గర మీ యొక్క ఆధార్ నెంబర్ ఉంటుంది. మీ యొక్క ఆధార్ నెంబరుతో మీరు ఎంటర్ చేయాలంటే మీ ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఉండే ఈ వెరిఫికేషన్ కోడ్ మాత్రం ఖచ్చితంగా కొట్టాలి. సాధారణంగా క్యాపిటల్ లెటర్స్లోనే ఉన్నాయి, అప్పుడు గెట్ డీటెయిల్స్ అంటే ఖచ్చితంగా వస్తుంది. అలాగే లేకపోతే మీ మదర్ సంబంధించి ఆధార్ కార్డు కొట్టినట్లయితే ఎవరైతే మదర్ కానీ గార్డియన్ కానీ ఇద్దరు ఎవరుంటే వారు వారి యొక్క నెంబరు ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే ఈ వెరిఫికేషన్ కోడ్ మీకు వస్తుంది. ఒక్కొక్కసారి గెట్ డీటెయిల్స్ అనగానే వేరే లాగిన్ ఓపెన్ అవుతూ ఉంటాయి, ఎంఈఓఆర్ లాగిన్ కానీ హెచ్ఎంఆర్ లాగిన్ కానీ. అలా కాకుండా రెండు మూడు సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా మీ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు దాంట్లో ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా లేకపోతే పెండింగ్లో ఉందనేది మీకు రావడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే మీకు నేరుగా వస్తుంది. ఒకవేళ అనర్హత ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా దానికి సంబంధించిన ధృవపత్రాలు సమర్పించవలసి ఉంటుంది. దానికి ఏం చేయాలో నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఉదాహరణ మిత్రులారా, ఎలిజిబుల్ లిస్ట్ అయితే మీకు నేరుగా అమ్మఒడి అనేది వచ్చేస్తుంది. ఇన్ఎలిజిబుల్లో మీకు కారణాలు ఇక్కడ పక్కన చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకు సంబంధించి వస్తుంది. మీ తమ్ముడు కానీ అన్నయ్య కానీ లేకపోతే చెల్లెలు కానీ అక్క కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మదర్ మదర్ కొట్టినప్పుడు మాత్రమే ఇలా వస్తుంది. ఇండివిజువల్గా అయితే మీది మాత్రమే వస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు స్టేటస్ అంటే ఇక్కడ అనర్హత అనేది ఇక్కడ కారణం చూపించడం జరుగుతుంది. కాబట్టి అక్కడ మీరు దాని ఆ ఏదైతే రీజన్ ఇచ్చారో దానికి సంబంధించిన ధృవపత్రాలు మీరు సమర్పించవలసి ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకోండి. తదుపరి ఏంటంటే ఇక్కడ ఒక్కొక్కసారి ఆధార్ not match అని వస్తుంది. ఇది కూడా ఇది సాధారణంగా ఆధారు నెంబరు తప్పు అయితే ఒకవేళ మీ మదర్ సరిచేస్తారు స్కూల్ లెవెల్లోనే. ఒకవేళ నెంబరు కరెక్ట్గానే ఉండి మీకు అమ్మఒడి రాకపోయినట్లయితే మీరు కేవైసీ అని చేయవలసి ఉన్న ముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. వాలంటీర్ వద్దకు వెళ్ళి ఈ కే వైసి అని చేస్తారు. అది చేయించుకోవాల్సి ఉంటుంది. తదుపరి అప్డేషన్ అనేది జరుగుతుంది. ఆ ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి. అయితే మీరు అర్హత ఉందా లేదా అన్నది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, దాన్ని వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలా అలాగే విత్ హెల్డ్లో కొంతమంది ఉంటారు. విత్ హెల్డ్ ఉన్నప్పుడు విత్ హెల్డ్ సంబంధించి పెండింగ్ వెరిఫికేషన్ ఉన్నప్పుడు విత్ హెల్డ్లో కూడా ఏవైనా బ్యాంకు సంబంధించి ఏవైనా తేడాలు ఉంటే అవి హెచ్ఎం గారు లాగిన్లో సరిచేస్తారు, లేకపోతే మాత్రం సచివాలయం లెవెల్లో మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది. మిత్రులారా, ఇది అనర్హత సంబంధించి కొన్ని రీజన్స్ ఇచ్చారు. మీకు ఎందుకు రాదు, ఎవరికి రాదంటే ఖచ్చితంగా ఆదాయం సంబంధించి పదివేల గ్రామీణ ప్రాంతంలో అయితే పదివేలు కంటే ఎక్కువ ఇన్కమ్ వచ్చేవారికి ప్రభుత్వ పరంగా, అలాగే పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు దాటితే మాత్రం వారికి రాదు. అలాగే పంట పొలాలకు సంబంధించి వెట్ ల్యాండ్స్ అయితే మూడు ఎకరాలు, డ్రై ల్యాండ్స్ అయితే టెన్ ఎకర్స్ అనేది ఇచ్చారు. అలాగే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటితే వారికి వర్తించదు. ఒకవేళ మీది మూడు వందల యూనిట్లు దాటకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని వెరిఫై చేసుకుని విద్యుత్ అధికారుల ద్వారా ధృవపత్రం ఇచ్చి సచివాలయంలో సమర్పించుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యో ఉద్యోగి పెన్షనర్ సంబంధించి రాదు. అలా నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా ఇది వర్తించదు. అలా ఆదాయ పన్ను కట్టే వారికి కూడా ఇది వర్తించదని మనకి సిక్స్ రీజన్స్ చూపించారు. సెవెన్ కూడా ఉంది ఇక్కడ. దీనికి సంబంధించి ఇలాంటి ఫిర్యాదుల పరిష్కార పత్రం అని ఒక మీకు పేపర్ ఇస్తారు. ఇది ఆయా పాఠశాలలో మీకు అందుబాటులో ఉంటుంది. దీనిలో వివర మీ యొక్క వివరాలు పొందుపరిచి ఏ అయితే కారణం చేత మిమ్మల్ని అనర్హులుగా ప్రకటించారో దాన్ని సరిచేస్తూ మీరు ఈ యొక్క ఫిర్యాదుల పత్రం మీద మీ యొక్క తండ్రి లేదా సంరక్షణ సంతకం తీసుకుని సచివాలయంకి వెళ్తే అక్కడ సరిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇంటర్ ఎవరైతే చదువుతున్నారో అర్హులందరూ కూడా ఈ అమ్మఒడి పథకాన్ని అందుకోవాలని కోరుకుంటూ thank you thank you very much.